నమస్తే, నేను Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారు సీఎంఓ నుంచి సినిమా ఇండస్ట్రీకి సంబంధించి లేఖ రిలీజ్ చేసిన తర్వాత చాలా మంది, అంటే ఒక రకంగా చెప్పాలంటే 95% పైనే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేశారు. ఆ జరిగినటువంటి పరిణామాల మీద ఖచ్చితంగా దాన్ని ఖండించేటువంటి ప్రయత్నం చేశారు చాలా మంది వరకు కూడా. ఇప్పటికి కూడా ప్రజల్లో కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పర్ఫెక్ట్ గానే చేశారు అనేటువంటి భావన చాలా మంది వ్యక్తం చేశారు సోషల్ మీడియా దగ్గర. ఎందుకంటే ఇప్పటికైనా సినిమా ఇండస్ట్రీ మారుతుంది, ఇప్పటికైనా సినిమా విధానం మారుతుంది అనేటువంటి కోణం. ఎందుకంటే ఎవరైనా సరే ఎంత ఓటీటీ అయినా, లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా, లేకపోతే సెల్ అయినా, ఎంత టెక్నాలజీ పెరిగినా, ఏం చేసినా, ఎంత ల్యాప్టాప్లు ఉన్నా, లేకపోతే పెద్ద పెద్ద కంప్యూటర్లు ఉన్నా, పెద్ద పెద్ద సౌండ్ సిస్టమ్స్ ఇంట్లో ఉన్నా కూడా ఖచ్చితంగా హాల్ దగ్గరికి వచ్చి హాల్లో కూర్చొని, ఆ హాల్లో మనం ఒక పాప్కార్న్ కొనుక్కొని ఫ్రెండ్స్ తో వెళ్ళి కూర్చోనో, లేకపోతే ఫ్యామిలీతో వెళ్ళి కూర్చొని ఇంటర్వెల్ వరకు చూసి, ఆ తర్వాత మనం కూల్ డ్రింక్స్ కొనుక్కొని తాగి, ఆ తర్వాత ఆ సినిమా చూసి, ఫస్ట్ సినిమాలోకి వెళ్ళినప్పుడు, సినిమా హాల్లోకి వెళ్ళినప్పుడు ఒక రకంగా ఉంటుంది క్లైమాక్స్. కానీ బయటకు వచ్చేసరికి చాలా టైం గడిచిపోయినట్టు ఉంటది. అంటే ఒక లోకంలోకి వెళ్ళిపోతాం మనం, ఆ లోకంలోనే ఉండిపోతాం, ఆ సినిమా థియేటర్ ఆ లోకంలోనే ఉండిపోతాం. ఆ విజిల్స్, ఆ సౌండ్లు, అంటే మనం అనుభూతి చెందేటువంటి ఆ ఎమోషన్స్, ఇవన్నీ కూడా సినిమా హాల్లో మాత్రమే జరుగుతాయి. 99% సినిమా హాల్లోనే జరుగుతాయి. సినిమా హాల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ సినిమా యొక్క ఎఫెక్ట్ మన మీద, అది పాస్ ఫెయిల్ అయిపోయింది అనుకోండి, బాగాలేదనుకోండి, తిట్టుకుంటూ ఎందుకు వస్తాం, ఎవరు డైరెక్టర్, ఎవరు రావాడు, అసలు ఇట్ట చేసాడు అట్ట చేసాడు చైన్ అట్లాగా తిట్టుకుంటూ వస్తుంటాం. అదొక ఎమోషన్. సినిమా కానీ బాగుంటే ఆ సినిమా తాలూకు యొక్క అంటే ఆ జ్ఞాపకాలు, ఆ చూస్తున్నటువంటి బయటికి రాగానే మనకు కనపడే ఏంటి తెలుసా, వెంటనే పోస్టర్స్ కనపడతాయి. ఓహో, ఈ పలానా సీన్ లో ఇది, పలానా సీన్ లోకి ఇది, మనకు ఒక ఎమోషన్, అంటే ఒక రకమైనటువంటి ఒక ఎమోషన్ లాగా వస్తుంది మనసులో. మనకు దాని గురించి ఆలోచిస్తాం. ఆ పోస్టర్లు అన్ని బయట ఉంటాయి కదా, ఆ పోస్టర్ చూడంగానే మనకి థియేటర్ లో ఏ సీన్లు ఎక్కడెక్కడ జరిగినాయి అనేటువంటి విషయం గుర్తొస్తుంటాయి. మనం అదే విధంగా వెళ్ళిపోతూ సినిమాకి సంబంధించి సాయంత్రానికి వచ్చి సినిమా ఎలా ఉందని చెప్పేసి నలుగురితో డిస్కస్ చేసుకుంటూ, ఇలా ఉంది, అలా బలి చేశాడు రా, ఇక్కడ బాగా చేశాడు, సూపర్ ఉంది సినిమా, సూపర్ ఉంది, వెళ్ళండి బాగా చూడండి అనేటువంటి విధంగా 10 మందితో పంచుకోవడం. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక 2-3 రోజులు మనకి ఆ విధానం ఉండిపోతుంది ఆ సినిమాలో. కాబట్టి ఎన్ని ఓటీటీలు వచ్చినా ఎన్ని చేసినా ఖచ్చితంగా సినిమా హాల్లో కూర్చొని చూసేటువంటి ఆ ఫీలింగ్ మొత్తం మర్చిపోయి, మనకున్నటువంటి బాధలు సాధలు మొత్తం మర్చిపోయి మన సినిమా హాల్లో కూర్చొని చూసేటువంటి ఆ ఎమోషన్ ఏదైతే ఉందో అది ఎవరూ కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఖచ్చితంగా సినిమా హాల్కే పోయి చూడాలన్నది అందరి కోరిక, కానీ ఉన్నటువంటి పరిస్థితులు అలా కావట్లేదు. అందువల్లే సినిమా ఇండస్ట్రీ మారాలి అని చెప్పేసి, సినిమా విధానం మారాలి అని చెప్పేసి ఇప్పుడు కూడా సగటు ప్రేక్షకుడు కోరుకుంటున్నాడు, ఖచ్చితంగా ఖచ్చితంగా కోరుకుంటున్నాడు. జరుగుతున్నటువంటి భయంకరమైన దోపిడీ జరుగుతుంది, దీంట్లో రాజకీయాలు వచ్చేస్తున్నాయి, రాజకీయాల్లో ఒక సినిమా ఒక సినిమా మీద కుట్రలు చేసుకోవటం, ఒక ఫ్యాన్ మధ్య ఉండేటువంటి వారు, ఈ దరిద్రం అంతా సినిమా ఇండస్ట్రీ మీద పూర్తిగా ప్రభావం పడి సర్వనాశనం చేస్తుంది. ఏ రాష్ట్రంలో లేనటువంటి అత్యధికమైనటువంటి థియేటర్లు ఉండి కూడా ఒకనొక టైంలో 3000 థియేటర్లు ఉండే ఆంధ్రప్రదేశ్, రెండు తెలంగాణ రెండు రాష్ట్రాలు 3000 థియేటర్లు ఉండే, ఇప్పుడు 1500కు వచ్చేసింది. అంటే 1500 థియేటర్లు మూసేసారు అంటే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ప్రతి ఇంట్లో ఒక ఎమోషన్ గా కనెక్ట్ అయ్యేటువంటి సినిమాని సర్వనాశనం చేసి పెట్టి బిజినెస్ గా చూసుకుంటూ దాన్ని ఆ ఎమోషన్స్ పక్కన పెట్టేసి లాగటం లాగటం పీకటం పీకటం లాగటం అనేటువంటి విధానంగా చేసేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇదంతా మారాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు సీఎంఓ నుంచి రిలీజ్ చేసినటువంటి లేఖతోటి ప్రతి ఒక్కరి జ్ఞాపకాలను పంచుకుంటూ సినిమా ఇంతకు ముందు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది అనేటువంటి కొంత బాధకు గురవుతూ తమ అభిప్రాయాలు పంచుకోవడానికి ఇంతకు ముందు ఏమో ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి సోషల్ మీడియాలో పంచుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంత కనెక్ట్ అయిపోతుంది సినిమా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి సరైన నిర్ణయం, పారిశుద్ధ్యం కరెక్ట్ గా ఉండాలి, పార్కింగ్ విధానం మారాలి, లోపల ఉండేటువంటి ఆ తినేటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా రేట్లు విపరీతంగా పెరుగుతాయి, తగ్గాలి, సినిమా ఇండస్ట్రీ పూర్తిగా మారాలి అనేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎంత కొన్ని లక్షలు పెట్టి టీవీ కొన్నా కూడా ఆ ఎమోషన్ రాదు, ఇంట్లో ఆ ఎమోషన్ రాదు, నువ్వు ఎంత హోమ్ థియేటర్లు పెట్టినా పెద్ద పెద్ద బాక్స్ పెట్టినా ఆ ఎమోషన్ రాదు. ఖచ్చితంగా అదేమవుతుంది, ఎవరైనా వచ్చి పిలవటం, మధ్యలో ఎవరో డిస్టర్బ్ చేయటం, ఇంట్లో వాళ్ళు ఎవరు ఇట్లా ఉండిద్ది. కానీ మనకు అక్కడ అట్లా కాదు, ఓన్లీ దాని మీదే ఫోకస్ ఉంటుంది, సినిమా మీదే ఫోకస్ ఉంటది. ఆ లోకంలో ఉన్నటువంటి ఒక అనుభూతి మనకి ఆ సినిమా థియేటర్ లో ఉంటది అనమాట. ఖచ్చితంగా ఇదంతా మారాలని చాలా మంది కోరుకుంటున్నారు. కానీ కొంతమంది దీంట్లో ఏం మాట్లాడుతున్నారంటే ఒక 3-3%, 2%, 3% పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ దగ్గర సినిమా ఇండస్ట్రీ దగ్గర పోయి మేమెందుకు అడుక్కోవాలి, పోయిన గవర్నమెంట్ కి సంబంధించి అలా జరిగింది, ఇప్పుడు ఈయన వచ్చి మమ్మల్ని కలవమంటున్నాడు, అట్ట అంటున్నాడు, అట్ట అంటున్నాడు అని వైసీపీ పార్టీ మీద అత్యధికమైనటువంటి శాడిజం భక్తులు చూసారు. కొంతమందికి శాడిజం భక్తి అంటారు దాన్ని, ఒక రకంగా చెప్పండి మంచి భక్తి కాదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే జరుగుతున్నది అన్యాయమైనా కూడా ఇది అన్యాయం అని కాదు, అదే న్యాయం అని చెప్పేసేటువంటి మాట్లాడేటువంటి శాడిజం. ఖచ్చితంగా నేను కొంత జనసేన పార్టీకి ఫేవర్ గా ఉండేటువంటి మాట విధానం అంటే ఖచ్చితంగా చెప్తుంది, కొత్త పార్టీ కాపాడుకోవాలనేటువంటి ఒక ఖచ్చితంగా బలమైనటువంటి, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక సంకల్పం లాగా అనుకోవచ్చు. అలాంటిది ఎక్కడైనా జనసేన పార్టీలో ఏమైనా తప్పు జరిగినా ఖచ్చితంగా నేను ఎన్ని వీడియోలు చేసుకుని వేల వీడియోలు చేస్తుంటాను, ఖచ్చితంగా చేసి ఉంటాను, కేవీఎల్ క్రియేషన్స్ లో చేసి ఉంటాను, ఖచ్చితంగా ఉపేక్షించిన పరిస్థితి లేదు. కానీ కొంతమంది ఏంటంటే ఆ శాడిస్ట్ భక్తితోటి ఏమవుతుందనంటే ఆ విధానంతో ఆ ఈ దీన్ని కూడా తప్పు జరుగుతున్నా కూడా దాన్ని వెనకేసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. కాబట్టి అది కాదు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు కలవమన్నారు అని అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇప్పుడు అవతల ఉన్నటువంటి ప్రొడ్యూసర్ కూడా కొంత ఫేమస్ అయినటువంటి వ్యక్తి ఉంటాడు కదా, లేకపోతే హీరోను కొంత ఫేమస్ అయినటువంటి హీరో ఉంటాడు కదా, ఆ హీరో సినిమా రిలీజ్ అవుతుంది అని అంటే ఆ హీరో తరపున ఆ హీరో రావటమో లేకపోతే ఆ ప్రొడ్యూసర్ రావటమో వచ్చి పర్సనల్ గా కలిసి ఇదిగో మా సినిమా రిలీజ్ అవుతుంది, ఈ సినిమాకి టికెట్ ధరలు పెంచండి అని చెప్పేసి ఆయన అడుగుతాడు.
అడిగినప్పుడు మనకు తెలిసినటువంటి వ్యక్తికి ఏదైనా ఫేవర్ గా ఏదో చేస్తున్నాడు, ఏదో ఆర్ఎస్ పాస్ చేస్తున్నారు, వాళ్ళు సినిమా టికెట్లు అమ్ముకుంటున్నారు. దీన్ని ఏం చేస్తున్నారంటే విపరీతంగా దుర్వినియోగం అవుతుంది. ఖచ్చితంగా దుర్వినియోగమే ఇది. ఖచ్చితంగా గవర్నమెంట్ కి ఈ సొమ్మంతా వచ్చేటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఉండవు, సమస్య లేదు. అది ఎవడో ట్యాక్సులు కడుతున్నాం, అది కడుతున్నాం ఇండస్ట్రీ అని చెప్పేసి ఒకడు మాట్లాడుతుంటాడు ఒకడు, అదంతా తప్పు. దీంట్లో ఖచ్చితంగా అంటే ఒక రకంగా బ్లాక్ లో అమ్ముకునేటువంటి టికెట్ల ధరలు ఎక్కువ, 2000 3000 ఇట్లాగా చాలా అంటే చాలా ఫ్రాడ్ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఇలా కాదు చెప్పింది. ఇప్పుడు మర్యాద పూర్వకంగా అంటే ఏంటి, సినిమా ఇండస్ట్రీకి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల్లో సినిమా థియేటర్లు తగ్గిపోతున్నాయి. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా సగటు ప్రేక్షకుడు థియేటర్కి రావాలని కోరుకుంటున్నాడు, కానీ ఆ వాతావరణం ఏర్పడలేదు, లేదు, ఆ వాతావరణం లేదు. కాబట్టి ఆ పెరిగినటువంటి ధరలు కావచ్చు, లేకపోతే ఈ మొత్తం అంతా ఖర్చు కావచ్చు. ఇంట్లో ఉండి ఒక 300 400 పెట్టి ఏదో ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ కానీ ఒక సంవత్సరానికి తీసుకుంటే ఇంట్లో కూర్చొని చూసుకోవచ్చు కదా, ఆడకి పోయి ఎందుకు ఇంత ఖర్చు అనేటువంటి ఒక భావన ఒక మధ్యతరగతి కుటుంబం, ఒక పేదవాడికి రాదా? కంపల్సరీగా ఖచ్చితంగా వస్తుంది. అందుకని ఫ్యామిలీతో రాడు. కాబట్టి ఇంత పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో ఇది మారాలనేటువంటి విధానంగా ఖచ్చితంగా లౌక్యంతో ఏదైనా ఇప్పుడు మా గవర్నమెంట్ దగ్గర మమ్మల్ని పిలవండి, మాకు సమస్యలు ఉన్నాయి మమ్మల్ని పిలవండి. ఎవరు నీకు చెప్పింది దరిద్రుడా, ఆడెవడో ఒకడు వాడు మాట్లాడుతుంటాడు, ఒకడు దరిద్రుడు ఒకడు. నీకు సమస్య ఉంటే నువ్వు అధికారి దగ్గరికి వెళ్ళాలా, లేకపోతే అధికారి నీ ఇంటికి వచ్చిన దగ్గర సమస్య ఉందా రమ్మంటారా? పనికి మాలిన ఎదవా వాడెవడు, పనికి మాలిన ఎదవా ఒకడు మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి నేను ఏమంటాను అంటే, సమస్య మన దగ్గర సమస్యలు ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ అంటే మాకు ప్రేమ భక్తి అని చెప్తున్నాడు సోదిగాడు. ఒక రకంగా చెప్పండి, సోది ఎదవా, పనికి మాలిన ఎదవా, అడేదో చెప్తున్నాడు. కానీ నీకు అంత ప్రేమ ఉంటే నువ్వు ఎప్పుడు పోయావు అసలు? నువ్వు ఇప్పుడు పోయావు వెళ్ళి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఇదిగో ఈ సమస్య ఉంది తీర్చండి, ఇదిగో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి తీర్చండి, ఇదిగో ఈ అన్యాయం జరుగుతుంది ఇక్కడ, అట్టకాదని ఎదవలు కొంతమంది తయారయ్యి నాశనం చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మనకి సమస్య ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారితో లౌక్యంగా ఉండి వెళ్ళి మర్యాదకు పూర్వకంగా కలిస్తే, సినిమా ఇండస్ట్రీ పలానా సంఘం పలానా సంఘం పలానా సంఘం అని చెప్పి పోయి కలిస్తే ఖచ్చితంగా ఏంటి మీ సమస్యలు ఏంటి చెప్పండి అని చెప్తే వెళ్ళి ఆ సంఘానికి సంబంధించిన సమస్యలు అని చెప్పి దానికి పని చేయించుకోవటం అనేది విజ్ఞతరా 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 పనికి మాలిన ఎదవా. నేను సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తిని, మా నాన్న పీకాడు, మా తాత ఎగరేసాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు ఈ ఎదవ. కానీ ఈడేం చేస్తాడో తెలియదు, కోట్లు వేసుకుని వచ్చి చీపిడి పెట్లు కూర్చుంటాడు అంటుంటాడు. ప్లస్ ఈ మీడియా తీసుకెళ్లి వాడి ముందు మైక్ ఎందుకు పెడతదో తెలవదు, వాడి ముందు మైక్ పెట్టి ఏదో మాట్లాడుతుంటది. సమస్య ఎవరికి? ఇండస్ట్రీలో ఎన్ని సమస్యలు ఉన్నాయి? సగటు ప్రేక్షకుడు సినిమాకు దూరం అవుతున్నాడు అనేటువంటి విషయం గమనించలేనటువంటి వాడు, నువ్వు ఒక సినిమా ప్రేమికుడురా, నువ్వు ఒక సినిమా ప్రేమికుడువా దరిద్రుడా, నువ్వు ఒక సినిమా ప్రేమికుడువా? సినిమా ప్రేమికులు ఏం చేయాలి? ప్రేక్షకుడు సినిమా థియేటర్కి వచ్చేలాగా చేసుకోవాలి. ప్రేక్షకుడు సినిమా థియేటర్ రావటానికి అక్కడ 10 అడ్డంకులు 20 అడ్డంకులు ఉన్నాయి. ఆ అడ్డంకులను తొలగించండి సార్ అని చెప్పేసి నీకు పనున్నప్పుడు తీసుకొచ్చి నీకు అంత ప్రేమ ఉంటే సినిమా మీద, సినిమా ఇండస్ట్రీ మీద అంత ప్రేమ ఉంటే నీ పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమను తీసుకెళ్లి సినిమా మీద చూపిస్తున్నాడు. పనికి మాలిన ఎదవాడు వాడు ఎవడో మీకు ఆ పనికి మాలిన ఎదవరో మీకు ఆల్రెడీ తెలుసు. మనకి సినిమాకి ప్రేక్షకుడు రావాలనుకుంటున్నాడు, థియేటర్లు తగ్గిపోతున్నాయి, ఆ ప్లస్ డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళందరూ సఫర్ అవుతున్నారు, లేకపోతే సినిమా తీసేటువంటి వాళ్ళు సఫర్ అవుతున్నారు, నిర్మాతలు సఫర్ అవుతున్నారు. కానీ డబ్బంతా తిట్టిపోతుంది.
ఎటుపోతుంది? ఒక సైడు సినిమా ఇండస్ట్రీ మీద ఫైర్ దెబ్బ, ఒక సైడ్ ఏమో ఫ్యాన్లు ఫ్యాన్లు కొట్టుకోవటం, సోషల్ మీడియాలో సినిమా మీద నెగిటివ్ ప్రచారాలు చేయటం, నెగిటివ్ రివ్యూలు రాయటం, ప్లస్ దీనికి తోడు ఈ సందట్లో సరే మీడియా లాగా ఈ నలుగురు ఐదుగురు అనేటువంటి ఈ సినిమా ఇండస్ట్రీని రాబందులు ఏవైతే ఉన్నాయో సినిమా ఇండస్ట్రీని తీసుకెళ్లిపోతున్నాయి. ఒక సగటు ప్రేక్షకుడు ఒక చిన్న థియేటర్ లోకి వచ్చి తన తన ఎమోషన్స్ ని, తనకు నచ్చిన హీరోనో లేకపోతే ఏదో ఒక సినిమా ప్రేమికుడు ఖచ్చితంగా ఏ హీరోని అభిమానించేటటువంటి వాడైనా ఖచ్చితంగా సినిమా ప్రేమ అనేది ఒకటి ఉంటుంది, మంచి కథ అనేటువంటి ఒక ప్రేమ ఉంటుంది, ఖచ్చితంగా ప్రతి సినిమా చూస్తారు. అన్ని ఒక హీరోకి సంబంధించినటువంటి ఈ ఫ్యాన్స్ సినిమాలు చూస్తే ఈ హీరోలు అయిపోతారా? డబ్బులు వచ్చేస్తాయా? అందరు కలిసి చూడాలి. చిన్న సినిమాలు బతకాలి, చిన్న సినిమాలు చచ్చిపోతున్నాయి. అటు ఒక రకంగా చెప్పాలంటే కొన్ని వేల కోట్ల సంవత్సరానికి నష్టం వస్తుంది సినిమా ఇండస్ట్రీ మీద, ఆదాయం రావాల్సింది నష్టం వస్తుంది. ఈ సందట్లో సడి మీడియా లాగా ఏందో అడవి పండింది కాకులు తిన్నాయి అనేటువంటి విధంగా అక్కడ వీళ్ళందరూ ఆ మధ్యలో ఉన్నటువంటి నలుగురు ఐదుగురు దోచేసుకుని వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మిగతా వాళ్ళంతా కూడా సినిమా ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుంది. ఇది కరెక్ట్ చేసుకోవడానికి నువ్వంత ప్రేమికుడు అయితే, సినిమా ప్రేమికుడు అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వద్దన్నారా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వద్దన్నారా? కూర్చొని మాట్లాడాల్సింది పోయి వ్యక్తిగతంగా వెళ్ళి మా సినిమాకి ధరలు పెంచండి, ఎవడు ఎటు పోతే మాకెందుకు అనేటువంటి విధంగా ఆ నాగార్జున అనేటువంటి ఆయన అక్కినేని నాగార్జున గారు అసలు ఆయన ఏ రకమైనటువంటి విధానం మనిషి నాకేం అర్థం కావట్లేదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి లొంగిపోయినటువంటి విధంగా కనపడతా ఉంటారు అసలు వాస్తవంగా చెప్పాలంటే. బట్ ఇది ఎందుకంటే చాలాసార్లు ఆయన సోషల్ మీడియాలో ఈ విధంగా ప్రచారం జరుగుతున్నాయి, లొంగిపోయాడు వైసీపీ పార్టీకి అనేటువంటి విధంగా. అప్పుడు ఏదో సినిమా రిలీజ్ అవుతుంటే పవన్ కళ్యాణ్ గారు సినిమా టికెట్లకు సంబంధించి మాట్లాడుతుంటే ఈయన వచ్చేసి స్టేజ్ మీద ఉండి నా సినిమాకి ప్రాబ్లం లేదు, నా సినిమా వరకు చాలు అని చెప్పేసి మాట్లాడు. సినిమా ఇండస్ట్రీ మీద ఏం ప్రేమ ఉన్నట్టు? సినిమా ఇండస్ట్రీ కదా ఇలా ఫ్యామిలీని బతికించింది, సినిమా ఇండస్ట్రీ కదా అక్కినేని నాగేశ్వర గారిని అంత చేసింది, సినిమా ఇండస్ట్రీ కదా కళమ్మ తల్లి కదా వీళ్ళని పోషించింది. కళమ్మ తల్లికి అంత ప్రాబ్లం వచ్చినప్పుడు కనీసం మాట కూడా మాట్లాడలేదు ఈయన. కానీ నాగార్జున గారు ఎందుకు అలా మాట్లాడలేదని దానికి రీజన్ ఉండొచ్చు నాకు తెలుసు. ఎందుకంటే రగడ సినిమా ఆ టైంలో ప్రభుత్వాల మీద సినిమా ఇండస్ట్రీ మీదకి వస్తున్నటువంటి వాళ్ళకి సంబంధించి ఒకసారి మాట్లాడాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలోనూ ఏదో టైంలో. ఆ టైంలో నాగార్జున గారిని ఏదో తొక్కేసే ప్రయత్నం చేశారు. ఆ విధానంతో నాకు ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఎవరు కూడా ఆయనకి సపోర్ట్ వెళ్ళలేదేమో మరి ఆ టైంలో, వెళ్ళారో లేదో తెలియదు, వెళ్ళలేదేమో మరి. ఆ వెళ్ళకపోవడంతో ఆయన నాకు ఎందుకు ఈ గోల అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయి ఈ విధంగా మాట్లాడాడేమో అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు వాస్తవంగా చెప్పాలంటే. కానీ సినిమా ఇండస్ట్రీ మీద ఎవరికి సినిమా ఇండస్ట్రీ అంటూ ఏం లేదు, ఆర్జీవి గారు చెప్పినట్టు ఆడ ఏం లేదు. కానీ సినిమా అందరూ ఏకమైతే కదా సినిమా ఇండస్ట్రీ, ఎవరికోడు గొర్రెలాగా ఒకరికొకరు విడిపోతే అక్కడ ఇండస్ట్రీ ఏముంది ఇంకా? ప్లస్ ఇంకోటి ఏంది, సరే వీళ్ళ సావు వీళ్ళ సచ్చారు పోనీ అని చెప్పేసి అనుకుని ఎవడన్నా ఒక మనిషి వచ్చి ఎవడో ఒకడు డబ్బులు పెట్టేవాళ్ళు ఉంటారు కదా, 1 కోటి రూపాయలు 2 కోట్లు తీసుకొచ్చి ఒక చిన్న సినిమా మీద ఉన్నటువంటి అభిమానంతో ఒక చిన్న సినిమా తీసుకుని ఆ సినిమాని అంటే డబ్బులు పెడుతున్నాడు, మొత్తం అంతా కథ రెడీ చేసుకుంటున్నారు అంతా. అంటే కథ రెడీ చేసుకోవటం ఒక నరకం, నిజంగా నరకం, నిజంగా స్టోరీ రెడీ చేయడం. ఆ తర్వాత సినిమా తీయటం ఒక నరకం, తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ అనేది ఒక నరకం. Pre production, production, post production, మొత్తం ఈ ప్రొడక్షన్ అన్ని కంప్లీట్ చేసుకునే ఒక నరకం అసలు నిజంగా. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు సినిమా రిలీజ్ చేయడం పెద్ద గగనం అయిపోయింది, పెద్ద గగనం అయిపోయింది. అట్లా కాదు, దానికి ఒక పేరు ఉండాలంటే, దానికి ఒక రిజిస్ట్రేషన్, దానికి ఒక తొక్క తోటకూర పెడతారు. కానీ దాన్ని ఎవడు ఫాలో అవడు. ఎవరైనా ఒక వచ్చి అభిమానంతో ఒక సినిమా తీసి థియేటర్లు రిలీజ్ చేసుకుందాం అంటే థియేటర్లు దొరకవు. ఒకవేళ దొరికినా కూడా ఆ చిన్న సినిమా మీద పిండుతారు. వాడికి ఇంకా సినిమా ఇండస్ట్రీ మీద అసహ్యం వేసేస్తుంది సినిమా తీయడానికి వచ్చిన వాడికి. అంటే వాడికి లాభం రాకపోయినా పర్లేదు, నష్టం రాకూడదు కదా. వాడికి సినిమా మీద నష్టం రాదు. మహా అయితే 2 కోట్లు పెడతాడు, వాడు ఆ 2 కోట్లు పోతే పోనీలు అని చెప్పి కదా వస్తాడు. ఆ సినిమా రిలీజ్ చేసుకోవడానికి ఇంకో 2-3 కోట్లు ఎక్స్ట్రా పెట్టాల్సి వస్తుంది. సినిమా తీయడానికి 2 కోట్లు చిన్న సినిమా తీసుకుంటే దాన్ని ఆడించుకోవడానికి ఇంకో 3 కోట్లు పెట్టాల్సి వస్తుంది. వీడు 5 కోట్లు, 5 కోట్లు పోయినాయి అంటే ఉన్నది అది మొత్తం ఊడ్చుకుపోయినట్లు లెక్క అనమాట. ఎంత దరిద్రం ఉంది, ఇంత దరిద్రం ఉంది ఇండస్ట్రీలో, ఇంత దరిద్రం. నేను ఆవేదనతో మాట్లాడుతున్నాను, ఇంత దరిద్రం ఉందా ఆ ఇండస్ట్రీలో? ఎవరికి వాడు డబ్బులు సంపాదించుకోవాలనేటువంటి విధానం తప్ప ఏదైనా పెద్దరికం అనేటువంటి విధానం ఎక్కడ లేదు. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ విడిపోయి ఉన్నారు. దీన్నంతా పవన్ కళ్యాణ్ గారన్నా దయచేసి కలిపి ఈ అరాచకాన్ని ఆపేసి సినిమా ఇండస్ట్రీకి రావాలనుకున్నటువంటి ఒక థియేటర్ కి సగటు ప్రేక్షకుని దూరం చేశారు. చేసి ఆ సందట్లో సడియం లేక వందల కోట్ల రూపాయలు దోచేసుకుంటున్నారు, రక్తం పిండుతున్నారు. నిజంగా ఒక రకం చెప్పాలంటే ఒక నలుగురు ఐదుగురు. దీన్ని దయచేసి ఆపండి. ప్రభుత్వానికి రావాల్సిన ట్యాక్సులు కూడా రావు, సమస్య లేదు దాంట్లో. వీళ్ళు వ్యక్తిగతంగా వెళ్ళి మాట్లాడితే ఏం ట్యాక్సులు కడతారు? ఏం ట్యాక్సులు కడతారు? ఒక 15 టికెట్లు అమ్ముకుంటే తర్వాత మొత్తం బ్లాక్లు అమ్ముతాడు. ఏం బీకుతారు? ఏం బీకగలుగుతారు? ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు నాకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారు నాకు తెలుసు అనేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పింది. ఈ సొల్లంతా వద్దురాబాయ్, ఏదైనా సంఘాల వారికి వచ్చి కలవండి, తద్వారా ప్రభుత్వానికి ట్యాక్సులు వస్తాయి, ప్రజలకు డబ్బులు వస్తాయి, ఆ తర్వాత మీ సినిమాకి మేలు జరుగుతుంది అనేటువంటి కోణంలో మాట్లాడితే ఈ ఎద్దవలు కొంతమంది చేరి దీన్ని తప్పుపడుతూ మాట్లాడుతున్నటువంటి తత్వాన్ని పనికిమాలిన తత్వం అంటారు. మరేమైతే చూద్దాం.